పలుకుతూ మంగళహారతులు పడుతూ పరవశించిపోవాలి. పరమాత్ముడు రాక కోసం పరితపించిపోవాలి ప్రతి ఒక్కరు కూడా. మన సంప్రదాయాలు కానీ, మన ఆచారాలు కానీ, మన కట్టుబొట్లు కానీ, మన పరికట్లు కానీ ఎంతో విలువైనవి, ఎంతో విశిష్టమైనవి. సాక్షాత్తు భగవత్ స్వరూపులు పెట్టిన ఆచారాలు, సంప్రదాయాలవి. మన కోసం మన జీవన విధానం సాఫీగా సాగటానికి, అలాగే ఆ పరమాత్మని పాద అంధకారం నుంచి బయటపడాలి మన వాళ్ళు. జ్ఞానమనే మన సనాతన సంస్కృతిని, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. పద్దెనిమిది పురాణాలు, కొన్ని వందల ఇతిహాస.